ఉత్తరాది వరదలతో అల్లాడుతోంది. వరుసగా కురుస్తున్న వర్షాలు, ఆకస్మిక వరదలతో అల్లకల్లోలంగా మారుతోంది. పలు రాష్ట్రాల్లో కొండ చర్యలు విరిగిపడి విధ్వంసం సృష్టించాయి. రోడ్లు కొట్టుకొని పోయి రహదారులు మూసుకుని పోయాయి. నదులు ఉప్పొంగి ప్రవహిస్తూ పరిసర ప్రాంతాల ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లోని కులు, షిమ్లా ప్రాంతాల్లో భారీ వర్షాలతో వచ్చిన వరదలు పెద్ద ఎత్తున ఆస్తి నష్టాన్ని కలగజేశాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింది. కొండ చర్యలు విరిగిపడడంతో ఇప్పటి వరకు నూట తొంభై ఒక్క రోడ్లు, నేషనల్ హైవేలు మూతపడ్డాయి. విద్యుత్, తాగునీటి సరఫరాకు అంతరాయం ఏర్పడి జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఘటనల్లో నలభై ఏడు మంది గల్లంతయ్యారు. వారి కోసం వెతుకులాట కొనసాగుతోంది. ఎయిర్ ఫోర్స్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీంలు డ్రోన్లు, హెలికాప్టర్స్ తో గల్లంతైన వారి కోసం గాలిస్తున్నారు. పరిస్థితులు ప్రమాదకరంగా ఉండడంతో పర్యాటకులు ఎవ్వరూ రిస్క్ తీసుకోవద్దని, కొండలు, నదీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించొద్దని ప్రభుత్వం కోరుతోంది. ఇక ఉత్తరాఖండ్లో వరదల బీభత్సంతో ఇప్పటి వరకు పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. కేదార్నాథ్ మార్గంలో కొండ చర్యలు విరిగిపడి వరదలు రావడంతో యాత్రికులు చిక్కుకొనిపోయారు. వారిని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది క్షేమంగా తరలించింది. వరద సహాయక చర్యల్లో పాల్గొన్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఎయిర్ ఫోర్స్ టీంలు పదిహేను వందల మందిని రక్షించారు. హెలికాప్టర్స్ ద్వారా ఆహారాన్ని పంపిణీ చేస్తున్నారు. జార్ఖండ్లోనూ వరదలు జనజీవనంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. రెండు రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాలతో భారీ ఎత్తున నష్టం జరిగింది. రోడ్లు ధ్వంసమయ్యాయి, చెట్లు నేలకూలాయి, ఇళ్లు, బ్రిడ్జిలు నేలమట్టమయ్యాయి. రాంచీలో వరదలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బాన్గిరిలో వరదల్లో చిక్కుకుపోయిన నలభై మందిని రెస్క్యూ టీమ్స్ సురక్షితంగా బయటకు చేర్చారు. ఇటీవలే బొకారో జిల్లాలో మూడు వందల మీటర్ల బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. ఇరవై నుంచి ముప్పై ఫీట్ల వంతెన కొట్టుకుపోయింది. జమ్మూ కాశ్మీర్లోని గందర్బాల్ జిల్లాను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. అర్ధరాత్రి ఉన్నట్లుండి వరదలు ఇళ్లను చుట్టేశాయి. పొలాలు నీట మునిగాయి. రోడ్లన్నీ వరదలకు బురదమయమయ్యాయి. వాహనాలు బురదల్లో చిక్కుకొని పోయాయి. ఈ వరదలతో కోట్ల రూపాయలు నష్టపోయినట్లుగా తెలుస్తోంది.